Live? Okay.
Yes, you're now live.
So I'm sorry guys, I don't know how Insta Live works, but today ఈరోజు నాన్నగారు పుట్టినరోజు. సో I promised ఈరోజు kannappa book launch చేస్తాం కదా. We'll just go wish him and get the book launched. Okay, that's good. Haswat, நீங்க இந்த கேமரா ஃபோன் எடுத்துக்கோங்க. We'll go and do it. Yeah, go give it. ఒక్క నిమిషం. After these kids will do it. Okay, here we are going. Nana.
తీమ్మా photo తీ.
ఏం చేస్తున్నావు? ఎవరు ఏం చేద్దామని?
Just 2 minutes. ఆయన ఒక స్టూడెంట్తో మాట్లాడుతున్నారు. Come to wish him. Give me 1 minute.
A pen జాగ్రత్త.
I got డెస్క్లో పెట్టారు.
ఓ జిమ్మి ఏమన్నది బేటా? నా అర్థం తెలియదు జీవితం.
లైవా?
ఆహా, అదంటే బిడ్డ
పక్క పక్క లైవ్ పోతుంది అది పక్క కాదు వెనక.
రమ్మను. ఇదిగో ఇదిగో మా ఊరు వాళ్ళు రండి, మీరు ముఖ్యం రండి, మా వెనక రండి.
You look at that one.
ఏ రండిరా తెగ మురుగప్ప.
Their home town village Murugapalli.
మనం ఇప్పుడు బర్త్డే ఉన్నారు కదరా మురుగప్ప తెగ. అవును అవును, బర్త్డే వరానే కదా నేను పుట్టాను. ఇప్పుడు భక్త కన్నప్ప సినిమా విష్ణుబాబు తీస్తున్నాడు, కన్నప్ప వేషం. సో చూసారా, దేవుడి పేరు చెప్పాము, అందరూ మనూరుడు వచ్చారు. చాలా సంతోషం. ఓపెన్ చేయండి.
ఓపెన్ చేశాను. ఇది డాడీ
సహజంగా బాగాలేకపోతే బాగాలేదని చెప్పేవాడిని. ఫెంటాస్టిక్. ఆ బాగులేదని పదం రాకూడదు. ఐడియా is గొప్ప idea. First time in
విని కూడా
అంటే కాళహస్తి స్టోరీ మొత్తం అంటే అంటే ఎలాగా శ్రీ అంటే ఏమిటి, కాళ అంటే ఏంటి, నాగా అంటే ఏంటి, ఇవన్నీ అందరూ తెలిసిందే.
అది చూపించి
శ్రీ అంటే సాలిపురుగని, కాళ అంటే నాగుబాము అని, హస్తి అంటే ఏనుగని, ఇవన్నీ ఓకే. కానీ దాన్ని సినిమాగా ఎలా తీశారు 3000 సంవత్సరాలకు ముందుది. అందుకని అన్ని బొమ్మలేసి ఈ కథను పిల్లలకు చదువుకునే అర్థం కావాలి. స్కూలు పిల్లలకి అరే ఇదా kannappa అంటే ఇదా, అది వాళ్ళకి తెలియదుగా. ఇప్పుడు స్కూల్లో చదువుకునే పిల్లలకు దేవుడి గురించి తెలియదు, గుళ్ళో చదివే పిల్లలకి ఈ దేవుడి గురించి తెలియదు. కాబట్టి ఇది ఒక అద్భుతం, ఇది ఒక idea. Hats up to this idea. ఒకప్పుడు చందమామ అనే
Yeah, it was
ఉండేది, Vijayavahini వాడది. దాన్ని చూసే ఇప్పుడు చాలా సినిమాలు తీస్తున్నారు, చాలామంది తెలియదు. చందమామ చదవని వాళ్ళు లేరు ఆంధ్రప్రదేశ్లో. అప్పట్లో 5 కోట్లు అయితే 5 కోట్లు, 6 కోట్లు అంటే 6 కోట్లు ఎగబడి చదివేవాడు చందమామ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా. ఆ ఇదిగా ఐడియా ఈరోజు విష్ణుబాబు రావడం అన్నది ఈ మధ్యకాలంలో పుస్తకాలు చదివి ఎక్కడ అందరూ చేసుకున్నారు. కాబట్టి ఇది అద్భుతం, మహాద్భుతం. Thank you.
Sir sir ఒక ఫోటో సార్ బుక్ అందరూ.
రా.
Vinny, come. Vinny, come. Yeah, come here. అంటే నాన్నగారు ఇవాళ నువ్వు అందరికి ఇస్తున్నా, నువ్వు ఇస్తున్నావు ఎందుకు?
Yes,
Sir ready sir, sir ready, okay.
అందులో మా ఊరి వాళ్ళు వచ్చారు. ఇప్పుడు మా స్వగ్రామం మోదుగురుపాలెం. ఈ పుస్తకం చేతిలోకి వచ్చింది మా ఊరు వాళ్ళు. ఎంత అదృష్టం నాకు. శేషు, నీకు పుస్తకాన్ని ఇస్తున్నా. ఈస్ట్ గోదావరి విష్ణుపురం కాదు, west Godavari.
So here's a book. I'm going to send it to you soon. Okay. Thanks.
Congratulation.
Thank you.
ఫోటోలు తీసుకున్నాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.